సో mahanandi, అహోబిలం, యాగంటి ప్లాన్ చేసుకోవాలంటే ఎన్ని డేస్ పడుతుందో ముందుగా చెప్తాను. అహోబిలం మాత్రం చూడాలంటే ఖచ్చితంగా టూ డేస్ అయితే పడుతుంది. mahanandi అయితే హాఫ్ డే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ mahanandi దగ్గర నవనందులు ఉంటాయి, అవి చూడడానికి ఒక రోజు అయితే పడుతుంది. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నేను చెప్తాను ఎలా ప్లాన్ చేసుకోవాలో. యాగంటి చూడడానికి మరియు ఆ చుట్టుపక్కల ప్లేసెస్ అవి చూడడానికి ఒక రోజు పడుతుంది. మేమైతే ఎలా ప్లాన్ చేసుకున్నామో చెప్తాను, తర్వాత మీకు చెప్తాను మేమైతే ఎలా ప్లాన్ చేసుకున్నామో చెప్తాను. మేమైతే ఈ ప్లేసెస్ అన్ని చూడడానికి త్రీ డేస్ అయితే ప్లాన్ చేసుకున్నాము. మీకైతే ఎన్ని రోజులు పడుతుందో కూడా చెప్తాను. ముందుగా మేము ఎలా వెళ్ళామో చెప్తాను ఒకసారి. మేము బేసిక్గా త్రీ డేస్ అయితే ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా మా ప్లాన్ వచ్చి ఫోర్ డేస్, బట్ లీవ్స్ ఈ కుదరక మేము అనేది త్రీ డేస్లోనే ప్లాన్ చేసుకోవాల్సి వచ్చింది. సో మేము ఎలాగా ప్లాన్ చేసుకున్నామో ఇప్పుడు చెప్తాను. బేసిక్గా మా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి కొంతమంది, నర్సపూర్ నుంచి కొంతమంది బయలుదేరాము. యాక్చువల్గా ఈ ప్లేసెస్ అన్నీ చూడాలంటే మనం నంద్యాల దగ్గరికి వెళ్ళాలి. నంద్యాల అంటే కర్నూలులోనే ఇప్పుడు చెప్పే ప్లేసెస్ అన్నీ అయితే ఉన్నాయి. సో దగ్గరగా రైల్వే పాయింట్ ఏముందని చూస్తే మాకు నంద్యాల ఒకటే కనిపించింది. సో హైదరాబాద్ నుంచి కానీ మా నర్సపూర్ నుంచి కానీ నంద్యాల వెళ్ళే ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాం. మీకు వేళ ఈ ట్రైన్ సదుపాయం లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు బస్ జర్నీలైనా నంద్యాల రావాల్సిందే. నంద్యాల నుంచే మనం ఈ ప్లేసెస్ అన్నీ దగ్గరికి వెళ్ళగలము. అండ్ అహోబిలానికి కానీ మహానందికి కానీ వీటికి వేటికైనా రైల్వే ట్రాక్ అనేది, రైల్వే సదుపాయం అనేది అయితే అస్సలు లేదు. సో ఖచ్చితంగా మీరు రోడ్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే యూజ్ చేయాలి. ఓన్లీ ట్రైన్ సదుపాయం వచ్చి నంద్యాల వరకు మాత్రమే ఉంది. సో మేము ఎలా వచ్చామంటే నర్సపూర్ నుంచి కొంతమంది, హైదరాబాద్ నుంచి కొంతమంది వచ్చారు. మా నర్సపూర్ నుంచి ట్రైన్ ఇక్కడ నాలుగింటికి మాట ఈవినింగ్. సో మేము ఈవినింగ్ బయలుదేరేటప్పటికి అక్కడికి రెండింటికే దింపేసింది. ఎక్కడ నంద్యాల రైల్వే స్టేషను. అక్కడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు mahanandi, అక్కడి నుంచి mahanandi పద్దెనిమిది కిలోమీటర్లు. ఆ టైంలో అసలు మాకు ఆటోస్ అయ్యని చాలా హై రేట్లో చెప్పారు. అక్కడ అకామిడేషన్ కూడా ఉండదని సరిగ్గా మహానందిలో అని చెప్పడంతో ఆగిపోదామని డిసైడ్ అయ్యాము. రిటర్నింగ్ రూమ్స్ తీసుకుందామని రైల్వే స్టేషన్లో ట్రై చేసాము. బట్ ఆల్రెడీ బుక్ అయిపోయినాయి రిటర్నింగ్ రూమ్స్. ఇంకా చేసేదేం లేక వన్ అవర్ తర్వాత ఆటో తీసుకుని అయితే mahanandi వెళ్ళిపోయాము. బేసిక్గా mahanandi అనేది చాలా ఫేమస్ ప్లేస్. చాలామంది ఇంట్రెస్ట్గా వెళ్ళాలనుకుంటారు, దైవం భావించి కూడా చాలామంది వెళ్ళాలనుకుంటారు. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ mahanandi. ఎందుకు చూడాలో కూడా చెప్తాను. సో మేమైతే నాలుగు వందల యాభై రూపాయలకి అయితే మాట్లాడుకున్నాము ఆటో mahanandi తీసుకువెళ్ళడానికి నలుగురికి కలిపి. సో అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ పట్టింది. టెంపుల్ దగ్గరికి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోయాము. అక్కడైతే అక్కడ రూమ్ ఇచ్చేవాళ్ళు అయితే ఉన్నారు. సో సత్రంలో ఉందనుకున్నాం కానీ అక్కడ చిరుతపుల్లి తిరుగుతుంది ఈ మధ్య. సో ఓపెన్గా సత్రంలో కానీ ఇక్కడ కానీ పడుకోవడం అంత సేఫ్ కాదనిపించి ఇంకా రూమ్ అయితే తీసుకుందాం అనుకున్నాం. మొత్తానికైతే ఒక అతను నాలుగు వందలు తీసుకుని రూమ్ ఇచ్చాడు. రూమ్ అయితే వరస్ట్, ఆల్ అవుట్ లేదు, ఏమీ లేదు, నీట్నెస్ కూడా అస్సలు లేదు ఈ రూమ్లో ఉన్న ప్లేసుల్లో. అసలు ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ డ్రైనేజీ, దోమలు అయితే పుష్కలంగా ఉన్నాయన్నమాట. చూడడానికి అడవి ప్రాంతం అయినా వీళ్ళకి మెయింటైన్ చేసిన దానివల్ల అసలు నాకైతే చాలా నచ్చలేదు అసలు. సో మొత్తానికైతే రూమ్ అయితే తీసుకుని లోపలికి వెళ్ళిపోయాం. కొంచెంసేపు అయితే పడుకుందాం అనుకున్నాం కానీ రూమ్ అయితే వరస్ట్గా ఉండడం వల్ల ఇంకా ఇంకా వద్దులేరా బాబు అనుకుని ఇంకా లేచి బయటకు వచ్చి కాఫీ అయ్యి తాగేసి ఇంకా దర్శనంకి వెళ్ళిపోదాం అనుకున్నాం. అంతలో మా హైదరాబాద్ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళకి ఆరింటికి నంద్యాల స్టేషన్లో దిగుతుంది అన్నమాట ట్రైను. సో మేమైతే టెంపుల్కి ముందుగా వెళ్ళిపోయాము. బట్ వాళ్ళ కోసం వెయిట్ చేసాము. వాళ్ళు ఆరు గంటలకి నంద్యాల రైల్వే స్టేషన్ నుంచి వచ్చి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసారు. మేము రూము తీసుకెళ్ళి రూమ్ ఫ్రెష్ అయ్యి మొత్తం అందరం కలిపి మళ్ళీ మహానందికి వెళ్ళిపోయాం. బేసిక్గా మహానందిలో దర్శనాలు ఎలా ఉంటాయంటే ఉచిత దర్శనం ఉంటుంది, కానీ ఆరు గంటల తర్వాత నుంచి ఉదయం తర్వాత నుంచే మనకి ఫ్రీ దర్శనం అనేది దొరుకుతుంది. ఆరు గంటల ముందు మినిమం యాభై రూపాయలు దర్శనం టికెట్. అలాగే స్పర్శ దర్శనం ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ దగ్గర నుంచి ఈవినింగ్ ఎయిట్ నైట్ ఎయిట్ వరకు స్పర్శ దర్శనం అయితే ఉంటుంది. అంటే దేవుణ్ణి అయితే మనం టచ్ చేయొచ్చు అన్నమాట. సో మేమైతే స్పర్శ దర్శనమే చేసుకున్నాము. స్పర్శ దర్శనం తీసుకుని లోపలికి వెళ్ళాము. లోపల రెండు కోనేర్స్ ఉంటాయి, అంటే లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి లేడీస్తో ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేటప్పటికి జెంట్స్తో ఉంటుంది. సో మేమైతే లోపల ఈ రెండు చేయకుండా లోపల ఇంకోటి ఉంటుంది పుష్కరిణి అన్నమాట. మహానందికి శివుడి తర్వాత బాగా ఫేమస్ ఆ పుష్కరిణి అన్నమాట. ఎందుకంటే ఆ పుష్కరిణిలో బేసిక్గా కింద ఎంత క్లియర్గా కనిపిస్తుంది అంటే పుష్కరిణిలో వాటర్ అంత క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. అలా అని మన మోకాళ్ళ వరకు ఏం రాదు, మాకైతే ఇక్కడ వరకు అయితే వచ్చింది వాటరు. చాలా అయితే చాలా బాగుంటుంది. మేము దాదాపుగా వన్ అవర్ అయితే అక్కడ స్నానం చేసాము. స్నానం చేసి తర్వాత దర్శనం చేసుకుని, దర్శనం ఖాళీగానే ఉంది మేము వెళ్ళేటప్పుడు. సో మ్యాక్సిమం ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోండి. స్పర్శ దర్శనం కావాలనుకుంటేనే వెళ్ళండి, లేకపోతే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోండి. యాభై రూపాయల దర్శనం అయినా ఫ్రీ దర్శనం అయినా ఒకలానే ఉంటుంది. స్పర్శ దర్శనానికే మాత్రం మనం దేవుణ్ణి టచ్ చేసి వెళ్తాం అంతే. టచ్ చేయాలంటే అక్కడ షర్ట్ ఇప్పించేస్తారు, ఇప్పించేసి షర్ట్ తీసేసాక మనం స్పర్శ దర్శనంలో దేవుని ముట్టుకోగలమాట. చుట్టూరు ఆర్కిటెక్చర్ అవన్నీ చూసాము. మొత్తానికి ప్రసాదం తీసుకుని బయటకు వచ్చి ఇంకా అహోబిలం వెళ్ళాలి. రూమ్ అయితే వెకేట్ చేస్తాము, ఎందుకంటే అహోబిలం చూడాలంటే ఖచ్చితంగా టూ డేస్ ప్లాన్ చేసుకోవాలి. కాకపోతే మేము ఏం చేసామంటే టూ డేస్ అయితే ప్లాన్ చేయలేదు, వన్ అండ్ హాఫ్ డే కింద మెయింటైన్ చేసుకున్నాము. ఎందుకంటే త్రీ డేస్ మాకు ట్రిప్లో అయిపోవాలనుకున్నామన్నమాట. త్రీ డేస్లో ట్రిప్ అయిపోవాలనుకున్నాం. సో mahanandi పదకొండు గంటలకల్లా కంప్లీట్ చేసేసుకుని ఇంకా అహోబిలం వెళ్ళాలి. సో మేము రూమ్ అది వెకేట్ చేసి టెంపుల్ దగ్గర మనకు బస్సెస్ అన్నీ అందుబాటులో ఉంటాయి. mahanandi నుంచి అహోబిలం వెళ్ళాలంటే డైరెక్ట్ బస్సులు అయితే లేవు, ఖచ్చితంగా మనం బస్సులు అయితే మారాలి. ముందుగా mahanandi నుంచి నంద్యాల బస్ స్టేషన్కి అయితే వెళ్ళాలి. బస్ స్టేషన్ నుంచి ఆళ్ళగడ్డ వెళ్ళాలి. ఆళ్ళగడ్డ నుంచి మనం అహోబిలం వెళ్ళాలన్నమాట. సో మనకి నంద్యాలకి వెళ్ళడానికి mahanandi నుంచి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఆటో అయినా ఉంటాయి, బస్సులు అయినా ఉంటాయి. సో మీరు ఆటోలు అయితే ఎక్కువ ప్రిఫర్ చేయండి, బస్సులు కూడా ఉంటాయి నంద్యాల వెళ్ళడానికి. నంద్యాల నుంచి మాత్రం బస్కే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఆళ్ళగడ్డ దరిదాపుగా గంటన్నర పైన పడుతుంది. సో టికెట్ ప్రైస్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు అనుకుంటా, నాకు అంతగా గుర్తులేదు, అంతే ఉంటుంది.
సో ఆళ్ళగడ్డ గంటన్నర టైం పడుతుంది. ఆళ్ళగడ్డ నుంచి మళ్ళీ మనం అహోబిలం వెళ్ళడానికి ఒక వన్ అవర్ పడుతుంది అనమాట. బస్సులు చూసుకోండి, మాకైతే బస్సులు అయితే అందుబాటులో లేవు. సో ఆటో అయితే మాట్లాడుకున్నాము, యాభై రూపాయలు చెప్పాడు. సో మొత్తానికి అయితే మూడు గంటల కల్లా మేము అహోబిలం చేరుకున్నాము. అహోబిలం మూడు గంటలు చేరుకున్నాం, కానీ ఫుడ్ ఎక్కడ తినాలనుకున్నాము. సో ముందుగా అయితే రూమ్ అయితే మేము ఆల్రెడీ ముందుగా బుక్ చేసుకున్నాం, విఎస్ఎల్ఎన్ గెస్ట్ హౌస్ అని. అది రూమ్ వచ్చి రెండు వేలు పడింది. హౌస్ ఓనర్ అయితే చాలా మంచి అతను, అదే హోటల్ అతను అయితే చాలా మంచి అతను, మంచిగా చూసారు. రూమ్ అయితే కూడా బాగానే ఉన్నాయి, ఏసీ రూమ్ అన్నమాట మేము బుక్ చేసుకున్నాయి. బేసిక్గా బేసిక్గా అహోబిలంలో ఉచిత అన్న సమారాధనలు, I mean ఉచిత అన్న సత్రాలు, రూమ్స్ కూడా ఉంటాయి. అంటే ఫ్రీ రూమ్స్ అయితే ఏమి ఉండవు, కానీ ఉంటాయి రూమ్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటాయి. కానీ అది ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మనకు ఉండదు. వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తారు, నెంబర్లు ఉంటారు కానీ నెంబర్లు ఇస్తారు కానీ ఫోన్లు అయితే ఎత్తారు. మీరు ఖచ్చితంగా అహోబిలం రావాలంటే ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకున్నారండి. ఇక్కడ రూమ్స్ దొరుకుతాయని మాత్రం అస్సలు రాకండి, ఎందుకంటే ఖచ్చితంగా దొరకవు, ఉంటేనే ఇస్తారు. ఫ్యామిలీతో వస్తే మాత్రం ఇక్కడ రూమ్స్ తీసుకోకపోతే మీరు అడ్డంగా బుక్ అయిపోతారు. సో మేము ఆల్రెడీ ముందుగానే బుక్ చేసుకున్నాం అహోబిలం రూమ్స్. సో రూమ్స్లో లగేజ్ పెట్టగానే మాకు అన్న సత్రాలు ఉంటాయని ఆ ఆటో డ్రైవర్ చెప్పగానే ఆయనే పాపం తీసుకెళ్ళి దింపేశాడు. సో భోజనం అయితే చేసాము అన్న సమారాధన అన్న సత్రంలో. అయ్య బాబాయ్ చాలా కారం, మా సైడ్ అయితే అంత కారం మెయింటైన్ చేయలేరు, మాకు భయం వేస్తుంది అంత కారం తినాలంటే. కాదు ఫుడ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మేము బేసిక్గా మీరు అను మీరు ప్లాన్ చేసుకుంటే టూ డేస్ ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే అహోబిలం వచ్చినప్పుడు అహోబిలం ఫస్ట్ డే ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ది చూసుకోండి. అహోబిలం ట్రాన్స్పోర్ట్ వెళ్ళేది ఏంటంటే జీప్స్ మీద వెళ్ళేది ఏంటంటే పావన నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. దీనికి ఛార్జ్ వచ్చి మూడు వేల ఐదు వందలు చేస్తారు ఎయిట్ మెంబర్స్ కలిపి. అక్కడికి జీప్స్ తప్పించి ఇంకేం వెళ్ళవు. సో ఖచ్చితంగా మీరు పావన నరసింహం వెళ్ళాలనుకుంటే మూడు వేల ఐదు వందలు చెల్లించాల్సిందే. ఇద్దరికైనా ముగ్గురికైనా ఎనిమిది మందికైనా మూడు వేల ఐదు వందలే ఛార్జ్ చేస్తారన్నమాట. సో ఇది ఒక మీకు దాదాపుగా డీప్ ఫారెస్ట్లో ఉంటుంది, ఇరవై రెండు కిలోమీటర్ల లోపల కంటే వెళ్ళాలి. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు పావన నరసింహస్వామి టెంపుల్ అయితే స్కిప్ చేయకండి, రేట్ ఎక్కువ ఆలోచించి. సో ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా చూడాల్సింది ఏమంటే యోగానంద, ఛత్రావత, భార్గవ నరసింహస్వామి టెంపుల్స్, ఇవన్నీ మన వెహికల్స్ మీద కవర్ చేయగలమన్నమాట. సో ఇవి ఫస్ట్ రోజు మీరు చూసేసుకోండి. ఇవి చూసేసుకుని తర్వాత రోజు నడక మొదలుపెట్టండి. సో నడకలో ఏ టెంపుల్స్ చూడాలనేది చెప్తాను. మీరు మాత్రం పావన, ఛత్రావత, యోగానంద, భార్గవ నరసింహస్వామి టెంపుల్ మాత్రం ఫస్ట్ రోజు అయితే కవర్ చేసుకోండి వెహికల్స్ మీద. ఛత్రావతకి, ఆ యోగానందకి, భార్గవకి మళ్ళీ సెపరేట్ ఛార్జెస్ సెపరేట్గా తీసుకెళ్తారనమాట. ఓన్లీ పావనకి మాత్రమే మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు.
సో మేమైతే వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది కదా. సో ఆ టైంలో మేము ఏం కవర్ చేయాలనుకుంటే భార్గవ, ఛత్రావత అంటే యోగానంద టెంపుల్స్ అయితే కవర్ చేసాము. పావన అయితే కవర్ చేయలేకపోయాము. మీరైతే పావన కవర్ చేయండి. సో ఆ తర్వాత మేము నైట్ ఆ ప్లేసెస్ చూసి దిగువ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, అది కవర్ చేసుకోండి ఆ రోజు. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుంది దిగువ నరసింహస్వామి టెంపుల్, అది కవర్ చేసుకోండి. తర్వాత మేము రూమ్కి వచ్చేసి అయితే పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ ట్రెక్కింగ్ మొదలుపెట్టామన్నమాట. బేసిక్గా అహోబిలం గురించి చాలామందికి తెలియదు, కానీ చాలా హిస్టరీ ఉన్న టెంపుల్ ఇది. చాలా అంటే చాలా హిస్టరీ ఉంది. నేను ఆల్రెడీ అహోబిలం గురించి వీడియోస్ అయితే చేశాను, చూడండి. ఒక్కో టెంపుల్ గురించి కూడా వీడియో చేశాను. సో మీరు ఫస్ట్ రోజు ఈ నాలుగు టెంపుల్స్ అయితే చూస్తారు కదా. బేసిక్గా అహోబిలంలో నవనరసింహ టెంపుల్స్ అన్నీ ఉంటాయి. సో ఆ టెంపుల్స్ మనం కవర్ చేయాలన్నమాట. అవి కాకుండా కొన్ని ప్లేసెస్ కూడా ఉంటాయి, అవి కూడా చెప్తాను. సో ముందుకైతే మేము నవనరసింహ టెంపుల్స్లో నా కొన్ని చూస్తానని చెప్పాను కదా. ఇప్పుడు తర్వాత రోజు ట్రెక్కింగ్ అన్నమాట. మేము ముందుగా ఐదింటికల్లా లేచి టిఫిన్ చేసి బయలుదేరిపోయాము. దిగువ నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి మనకి ఎగువ నరసింహస్వామి టెంపుల్కి ఆటోస్ ఉంటాయి. మనిషికి వచ్చి ముప్పై రూపాయలు తీసుకుంటారు అనమాట. ముప్పై రూపాయలు తీసుకుని మనం పైకి తీసుకెళ్తారు. దాదాపు మనకి పావు గంట జర్నీ ఉంటుంది. అక్కడి నుంచి మనకి యోగానంద తర్వాత ఈ కింద చూస్తాం కదా, పైన మీకు ఆటో దిగిన దగ్గరే కారంజ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అది దర్శనం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎగువ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది, అది నరసింహ అది చేసుకోండి. ఇక్కడ నుంచి మనకి ఇంకా వెహికల్స్ అనేవి ఏమీ ఉండవు. ఇంక ఇక్కడి నుంచి మనం వాకింగే చేయాలి. ఖచ్చితంగా ఫ్యామిలీతో వస్తే మాత్రం కొంచెం ఆలోచించుకోండి. మేమైతే కుర్రాళ్ళం కాబట్టి అన్నీ ఎక్కేసాము, మ్యాక్సిమం అన్నీ కవర్ చేసేసాము. సో మీరైతే ఫ్యామిలీతో వస్తే నడవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు గంటలు అయితే టైం పడుతుంది ఓన్లీ నడకే. ఇంకా ఏ ప్లేస్ చూడాలన్నా మీరు అది చూసుకుని దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. సో ఎగువ నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి మనం వరాహ నరసింహస్వామి టెంపుల్ చూస్తాం, తర్వాత మాలాల నరసింహస్వామి టెంపుల్, ప్రహ్లాదబడి, తర్వాత జ్వాల నరసింహస్వామి టెంపుల్, తర్వాత ఉగ్ర స్తంభం. ఈ ప్లేసెస్ అన్నీ అదిరిపోతాయి. మీరు ఖచ్చితంగా వీటిని అయితే కవర్ చేయండి. ఫ్రెండ్స్ అయితే మాత్రం వస్తే మాత్రం ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, అహోబిలం కవర్ చేయాలంటే వన్ డే సరిపోదు, టూ డేస్ పక్కాగా కావాలి. సో టూ డేస్ మీరు పక్కాగా ప్లాన్ చేసుకుంటేనే అహోబిలం చూడగలరు. పావన నరసింహస్వామి టెంపుల్ కూడా నడిచి వెళ్ళే దారి అయితే ఉంటుంది. మనకి ఎగువ నరసింహస్వామి టెంపుల్ వెనకాతల నుంచి పావన నరసింహస్వామి టెంపుల్కి అయితే దారి ఉంటుంది. ఇది ఫోర్ అవర్స్ అయితే టైం పడుతుంది వెళ్ళి రావడానికి. జనం ఉంటేనే వెళ్ళండి. మొత్తానికైతే టూ డేస్లో అహోబిలం అనేది మ్యాక్సిమం కవర్ చేస్తాం. ఒక్క పావన నరసింహస్వామి టెంపుల్ మాత్రమే కవర్ చేయలేదు. మధ్యాహ్నం అయితే భోజనం చేయలేదు మేము. స్నాక్స్ ఇవన్నీ పట్టుకుని వెళ్ళిపోయాం. వాటర్ బాటిల్, ఫుడ్ అవన్నీ పట్టుకుని వెళ్ళాలి. మనకి పైన ఏమి దొరకవు. సో ఖచ్చితంగా మీరు క్యారీ చేయండి. సో మధ్యాహ్నం అలా గడిచిపోయింది. ఈవినింగ్ వచ్చేటప్పటికి ఏపీ టూరిజం వాళ్ళది రిసార్ట్ అయితే ఉంది. సో దాంట్లోకి వెళ్ళి ఫుడ్ అయితే తిన్నాం. ఫుడ్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. వన్ ట్వంటీ రూపీస్ మాట ప్లేటు, చాలా బాగుంది. మేము కారం ఉంటుందని భయపడ్డాము, లేకపోతే లేదు. రూమ్కి అయితే వచ్చేసాము భోజనం చేసి. ఫుల్ రెయిన్ మాట ఆ రోజు మాకు. కరెక్ట్గా మా దర్శనాలు ఆ టూ డేస్ అహోబిలం ట్రిప్ అయ్యాక ఈవినింగ్కి మళ్ళీ అంటే తిరగడం అన్నీ అయిపోయాక వర్షం మొదలైంది, చాలా హెవీగానే వర్షం మొదలైంది. కానీ లక్కీగా మేము దర్శనాలన్నీ చేసేసుకున్నాం, అన్నీ తిరగాల్సినవన్నీ తిరిగేస్తాం అహోబిలంలో. సో మాకు ఫస్ట్ రోజు ఆటో అతను తీసుకొచ్చాడు కదా అహోబిలం, ఆ ఆటో అతను నెంబర్ ఇచ్చాడనమాట. సో ఆయనతో మాట్లాడుకున్నాం ఏంటంటే మిగిలిన యాగంటి, బనగానపల్లి మఠం ఉంటుంది కదా, ఆయన తాళపత్రాలు రాశారు ఆ ప్లేస్కి, ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే చెప్పాము. ఆయన అన్నింటికి కలిపి మూడు వేల ఐదు వందలు చెప్పాడనమాట. మేము మొత్తం ఏడుగురు, ఆటో అతను, లగేజ్ అవన్నీ వెనకాల పెట్టుకోవచ్చు, లోపల మాకు కూర్చోడానికి కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది, కుర్రాళ్ళమే కదా అని మొత్తానికైతే మూడు వేల ఐదు వందలకి ఆటో మాట్లాడేస్తున్నాము. సో ఆటో అతన్ని ఎలా మాట్లాడుకున్నాం అంటే ఈ ప్లేసెస్ అన్నీ చూపించి మళ్ళీ నంద్యాల రైల్వే స్టేషన్లో దింపేసేలా మాట్లాడుకున్నాము. మార్నింగ్ సిక్స్కి అయితే ఆటో అతను వచ్చేసాడు. అహోబిలం నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఫుడ్, వాటర్ బాటిల్ అవన్నీ కొంచెం అయితే క్యారీ చేసాము. అక్కడ ఫుడ్ ఉంటుందో ఉండదో, మా టైంకి దొరుకుతుందో లేదని అయితే ఫుడ్ అయితే క్యారీ చేసాము. ముందుగా మేము బనగానపల్లి వెళ్ళాము. బనగానపల్లిలో ఆయన తాళపత్రాలు ఎక్కడ దాచారు, ఆ వీరబ్రహ్మం గారి టెంపుల్, ఇలా కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. ఆ వీడియోస్ అయితే వస్తాయి చూడండి, ఫుల్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. సో బనగానపల్లిలో అక్కడ అన్ని దర్శనం చేసుకుని తర్వాత రవ్వలకొండ వెళ్ళామన్నమాట. అక్కడే ఆయన తాళపత్రాల మీద ఏదంటే భవిష్యత్తు అనేది రాశారు. సో రవ్వలకొండ అయితే వెళ్ళాము. కింద గృహలో కూడా చూసాము. అక్కడ mahanandi కి దారి, శ్రీశైలంకి దారి, ఇలా గృహలు కూడా ఉన్నాయి. ఆ వీడియో చాలా బాగుంటుంది, నేను పంపిస్తాను. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, నేను అప్లోడ్ చేస్తాను అవి కూడా. సో అవి చూడండి. సో అవి చూసిన తర్వాత నెక్స్ట్ యాగంటి అనుకున్నాం. కానీ యాగంటికి వెళ్ళే దారిలో మాకు గద్వాల్ కోట అని అరుంధతి కోట అని అంటారు కదా, అరుంధతి సినిమా తీశారు, ఆ కోటకు కూడా వెళ్ళాము. ఆ వీడియో కూడా రీసెంట్గా అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి. తర్వాత ఆ గద్వాల్ కోట తర్వాత యాగంటి వెళ్ళాము. యాగంటి బేసిక్గా మేము వెళ్ళేటప్పటికి పన్నెండు ఐదు అయింది. బేసిక్గా పన్నెండు ఒంటి గంటకి టెంపుల్ అనేది క్లోజ్ చేసి మళ్ళీ మూడు తర్వాత టెంపుల్ తీస్తారనమాట. కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికి మెయిన్ టెంపుల్ అయితే ఓపెన్ చేసింది. క్లోజ్ చేస్తాను అనేటప్పటికి కంగారు కంగారుగా వెళ్ళి మేము దర్శనం అయితే చేసేసుకున్నాం. మొత్తానికి అయితే దర్శనం అయ్యాక టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. మధ్యాహ్నం దర్శనం అయితే చేసేసుకున్నాం, బయటకు వచ్చాము. యాగంటి బసవన్న అయితే కనిపించాడు. సో యాగంటి బసవన్న అంటే అది పేరు చాలా ఫేమస్, ఎందుకో తెలుసు కదా. వీరబ్రహ్మం గారు కలియుగంలో రంకి వేస్తుంది ఈ బసవన్న, ఎప్పుడైతే రంకి వేస్తుందో అప్పుడు కలియుగం అంతం దగ్గరలో ఉందని తెలుస్తుంది అని ఆయన చెప్పారు. సో నంది అయితే పెరుగుతుంది. అసలు ఎందుకు నంది పెరుగుతుంది అనేది కూడా నేను లోకేష్ యూనివర్స్లో చెప్పాను నంది గురించి, నంది గురించి చూడ సో ఒకసారి చూడండి, ఐ కార్డ్స్లో అయితే పెడతాను. సో చూసుకుని టెంపుల్స్ అయితే మిగతా గృహాలు ఉంటాయన్నమాట. అంటే యాగంటి మెయిన్ టెంపుల్ పక్కన పైన మీకు గృహలు ఉంటాయి, మూడు గృహలు. బేసిక్గా ఈ గృహాల దగ్గర చాలా సినిమాలు కూడా తీశారు, నేను చూపిస్తాను ఆ వీడియో చేసినప్పుడు, యాగంటి వీడియో ఉన్నప్పుడు. సో ఆ గృహాలు చూడాలంటే లోపల టెంపుల్స్ క్లోజ్ చేస్తున్నాయి, అవి మూడు తర్వాతే ఓపెన్ చేసి ఉంటారు అన్నారు. సో మేము ఈ మెయిన్ టెంపుల్ దర్శనం చేసుకుని అక్కడే అన్న సమారాధన పెడుతున్నారు, అక్కడికి వెళ్ళైతే భోజనం చేసాము. కారం అయితే బీభత్సంగా ఉంది, ఫుడ్ క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. సో మేము భోజనం చేసి కొంచెంసేపు ఆ గుడి ప్రాంగణంలో కూర్చున్నాము, మూడయింది. సో మూడయ్యాక ఇంకా మేము పైన గృహలో చూడడానికి వెళ్ళాము. చూసి వచ్చేటప్పటికి దాదాపుగా గంటన్నర రెండు గంటలు మేము ఐదు అయింది అనుకుంటా యాగంటి నుంచి బయలుదేరేటప్పటికి. యాగంటి నుంచి నెక్స్ట్ మేము నంద్యాల రైల్వే స్టేషన్కి మధ్యలో టూ టెంపుల్స్ అయితే కవర్ చేసాము. ఒకటి చౌడేశ్వర అమ్మవారి టెంపుల్ అయితే, ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. వీడియో అయితే తీసాను, అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేస్తాను. చౌడేశ్వర అమ్మవారి టెంపుల్ కూడా కవర్ చేసాము. జగజ్జీవని అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది నంద్యాలలో. ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత నంద్యాలలోనే ఒక మహారాజా రెస్టారెంట్లో ఫుడ్ అయితే తిన్నాము. అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేశాను ఆల్రెడీ. చూడాలంటే మన Vihari express ఛానల్ అయితే ఉంది. సో నెక్స్ట్ అక్కడ భోజనం చేసి నంద్యాల రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మా ట్రైన్ వచ్చి నైన్కి, వాళ్ళ ట్రైన్ వచ్చి హైదరాబాద్ వాళ్ళది లెవెన్కి ఉందన్నమాట. సో మొత్తానికి అయితే ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. మాకు ఓవరాల్గా ఈ బడ్జెట్ వచ్చి ఎయిట్ సెవెన్ మెంబర్స్ వెళ్ళాము. ఒక్కొక్కరికి కలిపి రైల్వే టికెట్స్ అన్నీ కలిపి దాదాపుగా మూడు వేల ఎనిమిది వందలు అయిందన్నమాట. ఫుడ్ కూడా ఏదో లేమ్గా తినలేదు, ఫుడ్ మామూలుగా అన్ని చోట్ల బయటే తిన్నాము. అన్న సమర అన్న సత్రాలు ఉన్నా మాకు భయం వేసింది ఆ కారాలకి. సో ఫుడ్ కూడా మేము ఎక్కడ వెనకడుగేయలేదు. రాయల్టీగా రూమ్స్ కూడా రాయల్గానే బుక్ చేసుకున్నాము. అంటే చెప్తున్నాను బడ్జెట్. సో మూడు వేల ఎనిమిది వందలు అయిందన్నమాట. ఇంకా గట్టిగా చెప్పాలంటే మూడు వేల ఐదు వందలు, చిన్న చిన్న తిల్లు ఇవన్నీ ఉంటాయి కదా. సో మూడు వేల ఎనిమిది వందలు అయింది. మీరు కనుక ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా ఫోర్ డేస్ అయితే ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు టూ డేస్లో అయితే అహోబిలం కవర్ చేయాలి. సో అహోబిలం కవర్ చేయండి. mahanandi వెళ్ళినప్పుడు అక్కడ నవనందులు ఉంటాయి. సో సో ముందుగా మీరు పొద్దున్నే mahanandiలో స్వామివారిని దర్శనం చేసుకున్నాక నవనందులు చూడడం మొదలు పెట్టండి. సో అక్కడితో ఒక రోజు అయిపోతుంది. నైట్కి మాత్రం అహోబిలం వచ్చేసరిగా ప్లాన్ చేసుకోండి. మీకు mahanandiలో అకామిడేషన్ అయ్యి సరిగ్గా లేదు కాబట్టి నైట్ అహోబిలం వచ్చేసేలా ప్లాన్ చేసుకోండి. ఇలా అయితే ట్రిప్ ప్లాన్ చేసుకోండి, మీకైతే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా లైఫ్లో ఒకసారైనా మీరు అహోబిలం వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది, ఎందుకంటే మంచి ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అహోబిలం వీడియోస్ అన్నీ మన Vihari express వీడియో ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా అహోబిలం అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కర్నూలులో మాత్రం ఇవే బెస్ట్ ప్లేసెస్. ఒకటి యాగంటి, mahanandi, రవ్వలకొండ, ఇది అహోబిలం, ఇవన్నీ చాలా ఫేమస్ ఉంటాయన్నమాట. చాలా ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ధన్యవాదాలు.